హలో అండి, welcome to Pragna's Kitchen. Idli dosa తిని బోర్ కొట్టేసినట్లయితే కనుక ఒక్కసారి ఈ గోదావరి స్పెషల్ పెసర పునుగుల్ని ట్రై చేయండి. వీటి టేస్ట్ అయితే నిజంగా చాలా బాగుంటుందండి. ఒక్కసారి కనుక దీని రుచి చూసారంటే దీనికి అడిక్ట్ అయిపోతారు, అంత బాగుంటుంది దీని టేస్ట్. కానీ ఈ పెసర పునుగుల్ని ప్రిపేర్ చేసుకోవడం అందరికీ సరిగ్గా కుదరదండి. పెసర పునుగులు అనేవి గుల్లగా రావు. కానీ నేను చెప్పిన టిప్స్ ఫాలో అయ్యి కనుక మీరు పెసర పునుగుల్ని ప్రిపేర్ చేసుకున్నారంటే ఈ పెసరపిండి మిక్సీలో పట్టుకున్నా కూడా మీకు పునుగులు అనేవి చాలా గుల్లగా అలాగే చాలా టేస్టీగా వస్తాయి. మరి మీకు కూడా ఇదే టేస్ట్ ఇంకా టెక్స్చర్ రావాలంటే కనుక ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈ పెసర పునుగుల కోసం నేను ఇక్కడ ఒక గ్లాసు పెసరపప్పుని మూడు గంటల క్రితం నానబెట్టుకున్నానండి. ఈ పెసరపప్పుని రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కొని వాటర్ అంతా వంపుకొని పక్కన పెట్టుకోండి. ఒక గ్లాసు పెసరపప్పుకి పావు గ్లాసు మినపగుళ్ళను నానబెట్టుకోండి. ఎందుకంటే పెసరపప్పులో జిగురు అనేది ఉండదండి. సో మీరు మిక్సీలో ఎంతసేపు మిక్సీ పట్టుకున్నా కూడా మీకు ఆ జిగురు ఫ్లఫీనెస్ అనేది రాదు. కాబట్టి మినపగుళ్ళను కనుక నానబెట్టుకున్నారంటే మీకు జిగురు వస్తుంది, అలాగే చాలా ఫ్లఫీగా కూడా వస్తుంది పిండి అనేది. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని మనం నానబెట్టుకున్న పెసరపప్పులో కొద్దిగా కూడా వాటర్ లేకుండా ఈ విధంగా మిక్సీ జార్లోకి వేసుకోండి. అలాగే రుచికి సరిపడినంత ఉప్పు కూడా వేసుకొని పిండిని మెత్తగా పేస్ట్ చేసుకోండి. చూసారు కదండి, మనకి పిండి టెక్స్చర్ అనేది ఇంత సాఫ్ట్గా అలాగే గట్టిగా రావాలి. నేను పెసరపప్పుతో పాటు మినపప్పుని నానబెట్టుకోవడం మర్చిపోయానండి. ఉత్త పెసరపప్పుని మిక్సీలో మీరు ఎంత వేసుకున్నా కూడా ఆ పునుగులు అనేవి కొంచెం గట్టిగానే వస్తాయి. చూడండి, ఇక్కడ ఈ పిండిని వాటర్లో వేస్తున్నాను కదా, ఇలాగా అడుక్కు తేలిపోతుంది. అదే గ్రైండర్లో వేసుకున్నారంటే మీకు ఫ్లఫీగానే వస్తాయి. కానీ నా దగ్గర గ్రైండర్ లేదు కాబట్టి ఇక్కడ నేను విస్కర్తో గ్రైండ్ చేసుకుంటున్నానండి ఒక ఫ్లఫీనెస్ కోసం. ఈ విధంగా విస్కర్తో ఒక నాలుగైదు నిమిషాల పాటు చేసుకున్నారంటే కనుక మనకి పిండికి ఫ్లఫీనెస్ అనేది వస్తుంది. లేదంటే మీరు డైరెక్ట్గా గ్రైండర్ ఉంటే గ్రైండర్లో వేసుకున్నా కూడా మీకు ఈ ఫ్లఫీనెస్ అనేది వస్తుంది. చూసారు కదండి, ఈ విస్కర్తో చేసుకోవడం వల్ల పిండి అనేది ఎంత ఫ్లఫీగా వచ్చిందో, అచ్చం కేక్ బ్యాటర్ లాగా ఉంది. ఈ విస్కర్ లేని వాళ్ళు డైరెక్ట్గా మిక్సీలోనే పెసరపప్పుతో పాటు మినపప్పును కూడా నానబెట్టుకుంటే సరిపోతుంది. పిండి ఈ విధంగా చేసుకున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ నుంచి ఒక గంట వరకు పక్కన పెట్టుకున్నారంటే పెసర పునుగులు అనేవి ఇంకా గుల్లగా అలాగే చాలా టేస్టీగా వస్తాయండి. చూస్తున్నారు కదా, ఇక్కడ మనం ఇప్పుడు వాటర్లోకి ఒకసారి పిండిని డ్రాప్ చేసి చూద్దాము. ఫస్ట్ మనం వాటర్లో వేసుకోగానే పిండి అడుక్కు వెళ్ళిపోయింది, కానీ ఇప్పుడు మాత్రం తేలుతుందండి. అంటే మనకి పిండి అనేది చాలా ఫ్లఫీగా వచ్చినట్లు. ఇప్పుడు స్టవ్ మీద ఒక కళాయి పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసుకోండి. ఇక్కడ పిండి కూడా రెడీ అయిపోయింది కదండి. చూస్తున్నారు కదా, పిండి అనేది ఎంత సాఫ్ట్గా ఇంకా ఎంత ఫ్లఫీగా ఉందో. సో పిండిని ఈ విధంగా తీసుకొని చిన్న చిన్న పునుగుల్లాగా వేసుకోండి. లేదంటే కనుక మీకు పెద్ద సైజు కావాలనుకుంటే పెద్ద సైజులో అయినా పునుగులు వేసుకోవచ్చు.
పునుగులు వేసుకునే టైంకి ఆయిల్ అనేది చాలా హీట్గా ఉండాలండి. హీట్గా ఉన్నప్పుడు మీరు పునుగుల్ని ఈ విధంగా వేసుకోండి. కళాయిలోకి సరిపడే అన్ని పునుగులు వేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని పునుగుల్ని ఈ విధంగా కలుపుకుంటూ ఉండాలి. మనకి పునుగులు అనేవి చాలా ఫాస్ట్గా వేగిపోతాయండి. సో ఈ విధంగా కలుపుకుంటూ పెసర పునుగులు మంచిగా ఫ్రై అయ్యేంత వరకు ఉంచుకోవాలి. చూసారు కదండి, పెసర పునుగులు అనేవి మంచి రంగులోకి వచ్చేసాయి. ఇప్పుడు వీటన్నిటిని కూడా ఇలాగా ఫిల్టర్లోకి తీసుకొని ఆయిల్ అంతా కూడా ఇలాగ కిందకి జారిపోయేటట్లు ఉంచుకోవాలి. చూసారు కదండి, ఇవి చక్కగా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు ఈ పునుగుల్ని వేడివేడిగా సర్వ్ చేసుకున్నారంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ పెసర పునుగుల్ని పల్లీ చట్నీతో తీసుకున్నా సరే, లేదంటే అల్లం చట్నీతో తీసుకున్నా చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. చూస్తున్నారు కదా, ఇలా ఓపెన్ చేస్తే మీకు లోపల ఎంత సాఫ్ట్గా ఉందో, అచ్చం కేక్కి లోపల ఎలా అయితే ఉంటుందో అంత ఫ్లఫీగా ఉంది పిండి అనేది. సో డెఫినెట్గా మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ పెట్టండి.
ఈరోజు నేను మీకు మంచి బ్రేక్ఫాస్ట్ రెసిపీ చూపించబోతున్నానండి. అదే మైసూర్ బోండా. మనలో మైసూర్ బోండాని చాలామంది బయట హోటల్ నుండే తెప్పించుకుంటారండి, ఎందుకంటే ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటే అంత పర్ఫెక్ట్గా రాదని. కానీ ఈరోజు మనం ఇంట్లో కూడా మైసూర్ బోండాని బయట కంటే కూడా ఎంతో టేస్టీగా అలాగే పర్ఫెక్ట్ టెక్స్చర్ వచ్చేలాగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అలాగే ఎంతో హైజెనిక్గా కూడా ఉంటుంది. కానీ చాలామంది మైసూర్ బోండాని మైదాతో చేయడం వల్ల స్కిప్ చేస్తూ ఉంటారండి. కానీ ఈరోజు మైసూర్ బోండాని గోధుమ పిండితో అదే టేస్ట్ ఇంకా టెక్స్చర్ వచ్చేలాగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక వెడల్పాటి గిన్నె తీసుకుని ఒక కప్పు కమ్మని పెరుగును వేసుకోవాలండి. ఈ పెరుగు అర లీటర్ వరకు ఉంటుంది. అలాగే ఈ పెరుగులోకి హాఫ్ టేబుల్ స్పూన్ వంట సోడా, అలాగే వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా వేసుకొని వీటిని బాగా బీట్ చేసుకొని ఒక టెన్ మినిట్స్ పాటు పక్కన పెట్టుకోవాలండి. చూసారు కదండి, పెరుగులో చక్కగా బబుల్స్ ఫామ్ అయ్యి ఎంత గుల్లగా వచ్చిందో. ఇలా రావడం వల్ల మైసూర్ బోండా అనేది ముద్దగా లేకుండా పర్ఫెక్ట్ టెక్స్చర్తో వస్తుంది. ఇప్పుడు ఈ పెరుగులోకి ఏ కప్పుతో అయితే పెరుగు తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు గోధుమ పిండిని కూడా యాడ్ చేసుకోవాలి. మీకు బోండా మరింత క్రంచీగా రావాలనుకుంటే కనుక గోధుమ పిండితో పాటు రెండు టేబుల్ స్పూన్ల బియ్య పిండిని కూడా యాడ్ చేసుకోండి. అలాగే రుచికి సరిపడినంత ఉప్పు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్రను కూడా యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు వీటన్నిటిని కూడా బాగా కలుపుకోవాలి. మనకి మైసూర్ బోండా పర్ఫెక్ట్గా రావాలంటే ఖచ్చితంగా రెండు టిప్స్ అయితే ఫాలో అవ్వాలండి. ఒకటి, వంట సోడా సరిపడినంత వేసుకోవాలి. రెండు, పిండి అనేది గట్టిగా ఉండాలండి. చూసారు కదండి, పిండి కొద్దిగా గట్టిగా ఉంది కాబట్టి నేను ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల వాటర్ కూడా యాడ్ చేసుకున్నాను. అందులో గోధుమ పిండి కలుపుకున్నప్పుడు గట్టిగా ఉన్నా కూడా నానిన తర్వాత పిండి అనేది కొంచెం జారుగా అవుతుంది కాబట్టి మీరు కలుపుకునేటప్పుడే పిండి అనేది గట్టిగా ఉండేలాగా చూసుకోవాలి. ఇప్పుడు ఈ బోండా బ్యాటర్ని ఒక గంట సేపు అయినా సరే కూడా బాగా నాననిచ్చారంటే కనుక బోండా అనేది చాలా టేస్టీగా వస్తుంది. చూసారు కదండి, గోధుమ పిండి చక్కగా నానిపోయి బబుల్స్ ఫామ్ అయింది. ఇలా బబుల్స్ ఫామ్ అవడం వల్ల బోండా అనేది మీరు ఏ షేప్లో వేసుకున్నా కూడా రౌండ్ షేప్లో వస్తుంది. అలాగే లోపల పిండిగా లేకుండా స్పాంజ్ లాగా వస్తుంది బోండా అనేది. ఇప్పుడు ఈ పిండిని మరొకసారి బాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక గుంట కళాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మంటని సిమ్లో పెట్టుకొని మనం ప్రిపేర్ చేసుకున్న బోండా బ్యాటర్ని ఇందులోకి వేసుకోవాలి. బోండాలన్నీ వేసుకోవడం కంప్లీట్ అయిన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని గరిటెని ఈ విధంగా తిప్పుకుంటూ ఉన్నారంటే కనుక బోండాలన్నీ కూడా ఈవెన్గా ఫ్రై అవుతాయి. చూసారు కదండి, బోండాలన్నీ కూడా చాలా పర్ఫెక్ట్గా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు వీటన్నిటిని తీసుకొని ఒక ప్లేట్లోకి తీసుకుందాము. ఇదే ప్రాసెస్లో మిగతా పిండిని అంతటిని కూడా బోండాలుగా వేసుకొని తీసుకోవాలి. చూసారు కదండి, మైసూర్ బోండా ఎంత పర్ఫెక్ట్గా వచ్చినాయో, వీటి టేస్ట్ కూడా అంతే బాగుందండి. ఈ గోధుమ పిండి బోండాలని వేడి వేడిగా పల్లీ చట్నీతో కానీ లేదంటే అల్లం చట్నీతో కానీ సర్వ్ చేశారంటే కనుక ఎంతో టేస్టీగా ఉంటాయండి. ఈ బోండాల్ని మీరు బ్రేక్ఫాస్ట్గానే కాకుండా ఈవినింగ్ స్నాక్స్గా కూడా తినచ్చు. నిజం చెప్తున్నానండి, వీటి టేస్ట్ అయితే చాలా చాలా బాగున్నాయి. డెఫినెట్గా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, మీకు చాలా బాగా నచ్చుతాయి.
ఈరోజు నేను మీకు మంచి స్నాక్ రెసిపీ చూపించబోతున్నానండి. అదే ఆలు బోండా. దీని టేస్ట్ అయితే నిజంగా చాలా బాగుంటుందండి. ఇంకా దీన్ని ప్రిపేర్ చేసుకోవడం కూడా చాలా ఈజీ. ఎప్పుడు బజ్జీని ఒకే రకంగా వేసుకుని బోర్ కొట్టేసి ఉంటే కనుక ఇలాగ ఆలు బోండాని ప్రిపేర్ చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే వేడి వేడి బోండాని ఇలాగా సాస్తో నంచుకొని తింటే కూడా ఇంకా టేస్టీగా ఉంటుంది. సో డెఫినెట్గా మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ పెట్టండి. ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈ ఆలు బోండా కోసం నేను ఇక్కడ అరకిలో బంగాళదుంపల్ని హై ఫ్లేమ్లో మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకున్నారండి. ఈ బంగాళదుంపల్ని మరీ మెత్తగా ఉడికించుకున్నారంటే కనుక మీరు ఉండ చేసుకోవడానికి అంత పర్ఫెక్ట్గా రాదు. చూసారు కదండి, ఇలాగ చాకుతో గుచ్చితే దుంపలోకి సాఫ్ట్గా వెళ్ళిపోవాలి చాకు, అప్పుడు ఉడికినట్టు. ఇప్పుడు ఈ బంగాళదుంపల్ని తోలు తీసి చిన్ని ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ పచ్చిశనగపప్పు, హాఫ్ టీ స్పూన్ చాయమినపప్పు, పావు టీ స్పూన్ జీలకర్ర, అలాగే ఒక రెమ్మ కరివేపాకు ఒక మీడియం సైజు ఉల్లిపాయని ఈ విధంగా కట్ చేసుకొని వేసుకొని ఉల్లిపాయలు దోరగా వేగేంత వరకు వేయించుకోవాలి. చూసారు కదండి, ఉల్లిపాయలు చక్కగా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు ఇందులోకి ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకోండి. ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటేనే మీకు మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది. దీంతో పాటుగా ఒక ఐదు గ్రీన్ చిల్లీస్ని ఇలాగ కచ్చా పచ్చాగా నూరుకొని ఇందులోకి వేసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకోండి. ఇందులోకి ఎండుమిర్చి కారం కంటే కూడా ఇలాగా పచ్చిమిర్చిని వేసుకుంటేనే టేస్ట్ అనేది బాగుంటుందండి. ఇవి పచ్చివాసన పోయేంత వరకు ఒక రెండు నిమిషాల పాటు మంటని సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. ఇది ఫ్రై అయిపోయిన తర్వాత మనం ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంపల్ని ఇందులోకి వేసుకొని అలాగే రుచికి సరిపడినంత ఉప్పు కూడా వేసుకొని ఇవి బాగా కలిసేంత వరకు కలుపుకుంటూ ఉండాలి. మీకు ముక్కలు మరీ పెద్దగా అనిపిస్తే కనుక ఇలాగ చిన్న చిన్న ముక్కలుగా స్మాష్ చేసుకోండి గరిటతో. ఈ విధంగా కలిసిపోయిన తర్వాత ఇందులోకి ఒక పావు కప్పు కొత్తిమీరను కూడా వేసుకొని మరొకసారి బాగా కలుపుకున్నారంటే కనుక ఆలు బోండాకి స్టఫ్ రెడీ అయిపోతుందండి. ఇది చల్లారిన తర్వాత ఈ విధంగా రౌండ్ ఉండలుగా చేసుకొని పెట్టుకోవాలండి. ఆల్మోస్ట్ పూర్ణంలో మనం ఏదైతే సైజులో తీసుకుంటామో ఆ సైజులో తీసుకోండి. ఈ విధంగా రౌండ్గా చేసుకొని పక్కన పెట్టుకోవాలి ఉండలన్నీ కూడా. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని నేను ఇక్కడ ఈ అర కేజీ బంగాళదుంపలకి కప్పున్నర శనగపిండిని వేసుకుంటున్నానండి. అలాగే రుచికి సరిపడినంత ఉప్పు, సరిపడినన్ని నీళ్లు వేసుకొని ఉండలు లేకుండా ఈ మిశ్రమాన్ని అంతా కూడా సాఫ్ట్ బ్యాటర్ వచ్చేంత వరకు బాగా కలుపుకోవాలి. చూసారు కదండి, మనకి బ్యాటర్ రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ వంట సోడా, అలాగే అర టీ స్పూన్ వాము, అలాగే మరొక హాఫ్ టీ స్పూను ఆయిల్ కూడా వేసుకుంటున్నానండి. ఈ వాము వేసుకోవడం వల్ల మంచి రుచి వస్తుంది, ఆయిల్ వేసుకోవడం వల్ల క్రిస్పీనెస్ వస్తుంది. కాబట్టి వీటిని స్కిప్ చేసుకోకుండా వేసుకోండి, టేస్ట్ అనేది బాగుంటుంది. మనకి బ్యాటర్ అనేది మరీ పలుచగా ఉండకూడదండి, కొంచెం తిక్కుగానే ఉండాలి. ఎందుకంటే బంగాళదుంప మిశ్రమానికి పిండి కోట్ అవ్వాలి కాబట్టి పిండి మరీ పలుచగా చేసుకున్నారంటే కనుక ఉండకి అంటి పెట్టుకుని ఉండదు. ఇప్పుడు ఉండని ఈ విధంగా తీసుకొని పిండిలోకి వేసుకొని పైన పిండి వేసుకొని ఇలాగ మూడు వేళ్లతో పట్టుకొని ఆయిల్లో ఈ విధంగా వేసుకున్నారంటే సరిపోతుంది. ఇంకొకసారి చూపిస్తానండి. ఈ విధంగా పిండిని పైన వేసుకొని మూడు వేళ్లతో ఇలాగ పైకి తీసి ఆయిల్లో ఈ విధంగా వేసుకున్నారంటే పిండి మొత్తం కోట్ అవుతుంది. అలాగే ఆలు బోండా రౌండ్గా వస్తుందండి. ఇప్పుడు స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడంత ఆయిల్ పెట్టుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఆలు బోండాల్ని ఈ విధంగా వేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలండి. బోండా ఈ విధంగా పైకి తేలిన తర్వాత గరిటెతో ఒకసారి కలుపుకొని స్టెయినర్తో ఈ విధంగా తీసుకోవాలండి. వీటిని ఒక్కసారి కాకుండా రెండు సార్లుగా ఫ్రై చేసుకున్నారంటే మనకి బోండా అనేది క్రిస్పీగా వస్తుంది. ఇవి చల్లారిన తర్వాత మళ్ళీ ఆయిల్లోకి వేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. మరొక రెండు నిమిషాలు కనుక వేయించుకున్నారంటే బోండా అనేది చాలా క్రిస్పీగా టేస్టీగా ఉంటుంది. చూసారు కదండి, మనకి ఇవి చక్కగా ఫ్రై అయిపోయి మంచి రంగు వచ్చేసినాయి. ఇప్పుడు వీటిని ఇప్పుడు వీటినన్నిటిని తీసుకొని ఒక ప్లేట్లోకి పెట్టుకుందాము. వీటి షేప్ అయితే చూసారు కదండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చినాయో, ఇంకా దీని టేస్ట్ కూడా అంతే బాగుంది. సో డెఫినెట్గా మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ పెట్టండి.
ఈరోజు అందరికీ ఎంతో ఇష్టమైనటువంటి బ్రేక్ఫాస్ట్ రెసిపీ అదే మైసూర్ బోండా. దీన్ని మైసూర్ బజ్జీ అని కూడా అంటారండి. ఈ మైసూర్ బోండాని ఇంట్లోనే చాలా టేస్టీ ఇంకా పర్ఫెక్ట్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామండి. చిన్న చిన్న టిప్స్ ఫాలో అయ్యి కనుక ప్రిపేర్ చేసుకున్నారంటే కనుక మన ఇంట్లోనే మైసూర్ బోండా అనేది చాలా పర్ఫెక్ట్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. సో మరి ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. మరి దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఒకసారి చూసేద్దాం. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని మెజర్మెంట్ కోసం ఒకటే కప్పును వాడండి. ఒక కప్పు పెరుగును తీసుకుంటున్నాను. అలాగే ఈ పెరుగులోకి హాఫ్ టీ స్పూన్ వంట సోడా వేసుకోవాలి. ఈ సోడా అనేది కంపల్సరీ వేసుకోవాలండి. మీకు సోడా ఏమాత్రం తగ్గినా కూడా మీకు మైసూర్ బోండా అనేది పొంగదు, అలాగే అంత పర్ఫెక్ట్గా రాదు. అలాగే ఒక half teaspoon baking powder కూడా వేసుకొని ఇందులోకి one and half teaspoon oil కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఒక స్పూన్ తీసుకొని ఈ మిశ్రమాన్ని అంతటినీ కూడా బాగా కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత దీని మీద మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాల పాటు పక్కన పెట్టుకున్నారంటే మనకి ఈ పెరుగు అంతా కూడా సోడా ఉప్పుతో కలిసి బాగా పొంగుతుంది. ఈ పెరుగు అనేది మీకు ఎంత బబుల్స్ ఫామ్ అయితే మీకు బోండా అనేది అంత గుల్లగా అంత మంచిగా వస్తుంది. చూసారు కదండి, ఈ విధంగా బాగా కలుపుకున్నాక మనం ఏ కప్పుతో అయితే పెరుగు తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు మైదాను కూడా వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడినంత ఉప్పు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర కూడా వేసుకుంటున్నానండి. మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసుకోవచ్చు. దీని ప్లేస్లో మీరు కొంతమంది కొబ్బరి ముక్కలు, అలాగే క్యారెట్ ముక్కలు, కరివేపాకు ఇలాగా రకరకాలుగా వాడతారండి. మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసుకోండి. ఇప్పుడు ఒక స్పూన్తో దీన్ని బాగా కలుపుకోవాలండి. అలాగే మరీ ఎక్కువ వాటర్ కాకుండా జస్ట్ ఒక రెండు టేబుల్ స్పూన్లు అట్లా వాటర్ యాడ్ చేసుకుని కొద్ది కొద్దిగా కలుపుకుంటూ ఉండండి. ఎందుకంటే మనకి బోండా మిక్స్చర్ అనేది ఈ విధంగా ఉంటేనే పర్ఫెక్ట్గా వస్తుందండి. పల్చగా అయిపోయిందంటే కనుక పిండి మీకు చక్కగా రాదు. ఈ విధంగా ఒక పది నిమిషాల పాటు దీన్ని ఈ విధంగా బాగా కలుపుకుంటూ ఉండాలి. ఇలా ఎంత బాగా కలుపుకున్నారంటే మీకు బోండా అనేది అంత గుల్లగా వస్తుంది. చూసారు కదండి, ఫైనల్గా టెక్స్చర్ అనేది మీకు ఇదిగో ఈ విధంగా ఉండాలి పిండి అనేది వేసుకుంటే. ఎందుకంటే నానిన తర్వాత పిండి ఇంకొంచెం లూజ్ అవుతుందండి, కాబట్టి ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక అరగంట సేపు దీన్ని పక్కన పెట్టారంటే బోండా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు స్టవ్ పైన ఒక కళాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ని కళాయిలోకి వేసుకోవాలి. ఈ ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న మైదా పిండిని ఇందులోకి వేసుకోవాలండి. మనం ఫ్రీగా తిప్పుకోవడానికి ఎన్ని బోండాలు అయితే పడతాయో అన్ని బోండాలు ఇందులోకి వేసుకోవాలి. వెంటనే తిప్పకూడదండి. ఇలాగా ఒక నిమిషం అయిన తర్వాత కల గరిటెతో ఈ విధంగా తిప్పుకొని ఒక రెండు నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ మైసూర్ బోండా అనేది తిప్పుకుంటూ ఉంటే కనుక సరిగా అన్ని వైపులా కరెక్ట్గా ఫ్రై అవ్వదండి. కాబట్టి ఈ విధంగా రౌండ్గా ఈ విధంగా చేస్తూ ఉంటే బోండా పైన బోండా అంతా కూడా ఈక్వల్గా ఫ్రై అవుతుంది. చూసారు కదండి, ఫైనల్గా మనకి బోండా అయితే పర్ఫెక్ట్గా గోల్డెన్ కలర్లోకి ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని ఒక గరిటతో కనుక తీసుకొని వేడివేడిగా కొబ్బరి చట్నీతో సర్వ్ చేసుకున్నారంటే ఎంతో టేస్టీగా ఉండే మైసూర్ బోండా రెడీ. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలాగే ఒక్క లైక్ చేసి షేర్ చేసేయండి.